హలో అండి అందరికీ, welcome to Suni's kitchen. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. నేనైతే ఈరోజు లంచ్లోకి ఉల్లిపాయలు ఇంకా మెంతులతో అయితే పులుసు ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నానండి. మెంతులు అయితే 1 అవర్ ముందే మనం ఇలా నానబెట్టుకోవాలి.
ఏమైందో చెప్పాను.
ఉల్లిపాయలు అయితే ఇలా సన్నగా కట్ చేసుకోవాలండి. తాలింపు కోసం పోపు గింజలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, ఇంకా కొంచెం వెల్లుల్లి స్మాష్ చేసుకోనండి. ఒక గిన్నెలో అయితే ఆయిల్ వేసుకొని ఈ తాలింపునైతే అందులో వేసుకొని కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. ఈ పులుసు అయితే రైస్లోకి అయితే చాలా బాగుంటుందండి. మనకేంటంటే ఆనియన్స్ ఇంకా ఈ మెంతులలో ఉన్న ఫ్లేవర్ అయితే కలిసి మనకు డిఫరెంట్ ఫ్లేవర్ వస్తుందండి. ఈ పులుసు అయితే కొందరికి తెలియచ్చు, తెలియకపోవచ్చు. తెలియకపోతే అయితే కంపల్సరీగా ట్రై చేసుకొని తిని చెప్పండి. టేస్ట్ అయితే డిఫరెంట్ అండి. మనము బెండకాయ పులుసు, కాకరకాయ పులుసు ఇలాంటివన్నీ తినుంటాం, కానీ ఆనియన్స్ ఇంకా మెంతులతో చేసిన పులుసు అయితే మాత్రం చాలా బాగుంటుందండి. దీంతో మనం ఒక అప్పడంతో కానీ లేదంటే ఏదైనా ఫ్రై కర్రీ కానీ ఓన్లీ అప్పడంతో కూడా మనం తినేయొచ్చండి. ఈ పులుసు అయితే ఇంకా ఈజీ కూడా. ఇలా అయితే తాలింపు వేగిపోయాక ఉల్లిపాయలు, కొంచెం ఉల్లిపాయ పులుసు కదండి, ఇవైతే ఒక 4 పెద్ద ఆనియన్స్ అన్నమాట, మాకు సరిపోతాయి. మనకి ఇంకా కావాలంటే ఇంకా ఆనియన్స్ వేసుకోవచ్చు, మెంతులు కూడా ఇంకా కొంచెం ఎక్స్ట్రా వేసుకోవచ్చు. ఇప్పుడు నేను వేసిన వాటికన్నా ఇంకా కొంచెం వేసుకోవచ్చండి, కానీ ఇంట్లో ఇవే ఉన్నాయి, అవి వేసేసాను. చూడండి, ఇలా తాలింపు వేగాక ఉల్లిపాయలు వేసుకొని కొంచెం అటు ఇటు వేగాక మెంతులు కూడా వేసేసుకోవచ్చు. రెండు కలిపి కొంచెం బ్రౌన్ కలర్లో అయితే ఈ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుంది. ఇది బ్రౌన్ కలర్కి వచ్చాక కొంచెం కారం, కొంచెం పసుపు, సరిపడినంత ఉప్పు వేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలా వేసేసుకున్నాక ఇది కూడా కొంచెం, అంటే మనం కారం పసుపు వేసుకున్నాక ఇది కూడా కొంచెం ఆయిల్ తగిలి ఫ్రై అయితే మనకి ఏంటంటే కారం స్మెల్ అది ఏం రాకుండా ఉంటుంది. చూడండి, ఇలా బాగా కలుపుకొని ఆయిల్ అయితే కొంచెం వేసుకోవాలండి. పులుసు అయితే టేస్ట్గా రావాలి కదా, అలానే కొంచెం ఆయిల్ అయితే ఏం సరిపోదు, అలానే ఎక్కువ కూడా వేయకూడదు. చూడండి, ఇప్పుడు నేను చూపిస్తున్నట్టుగా ఇలా ఉంటే సరిపోతుంది. చూడండి, మిశ్రమం అయితే బ్రౌన్గా అయితే కొంచెం అయ్యింది కదా, కారం కూడా బాగా కలిసింది. అలానే కారం మనం ఎక్కువ వేయక్కర్లేదు. నెక్స్ట్ అయితే ఇదిగోండి, నేను ఆల్రెడీ చింతపండు ప్యూరీ తీసి పెట్టుకున్నాను, దానికి సరిపడినంత ఇలా వేసేసుకొని ఇప్పుడు చూసారా ఈ పులుసు నేను ఎక్కడ వరకు వేసానో గిన్నెకి, అది ఏంటంటే ఒక ఇంచ్ అంత కిందకు దిగేలా మరగాలన్నమాట. ఎందుకంటే మనకు ఆ మెంతుల్లో ఉన్న ఫ్లేవర్ ఇంకా ఆనియన్స్ బాగా మరిగైతే ఆ ఫ్లేవర్ అయితే నిజంగా డిఫరెంట్గా వస్తుందండి. మీరు కావాలంటే ట్రై చేయండి. చూడండి, ఇప్పుడైతే నేను ఏం వేసానంటే బెల్లం అన్నమాట. ఇప్పుడు నేను వేసిన దానికి అంతే ఇంకా కొంచెం ముందు వేసాను అనమాట, ఆ క్లిప్ అయితే మిస్ అయింది.
దీనికి సరిపడా అయితే మనం ఒక స్పూన్ అయితే సరిపోతుంది. ఇప్పుడు నేను పెట్టిన పులుసుకైతే ఒక స్పూన్కి నిండగా కాకపోయినా అంత ముక్క అయితే బెల్లం సరిపోతుంది అనమాట. చూసారా ఆయిల్ ఎలా తేలి మరుగుతుందో. పులుసు అయితే రెడీ అయిపోయిందండి. దీంతో పాటు నేను ఆకాకరకాయ పొటాటో కలిపి ఫ్రై చేశాను అనమాట. రెండిటి కాంబినేషన్ అయితే అదిరిపోతుందండి. మనం అప్పడంతో కూడా తినేయచ్చండి. ఆ పులుసు ఫ్లేవర్ అయితే అంత బాగుంటుంది. నిజంగా తెలియని వాళ్ళు ఉంటే కనుక నేను చెప్పిన విధంగా ఈ పులుసు ట్రై చేయండి, తినండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. బాయ్ అండి.